ఈ కుతంత్రాలు కుయుక్తులు చూస్తుంటేనే యాసిరికి వచ్చింది, యాసిరికి వచ్చింది. నిజంగా చెప్తాను, వాస్తవంగా మనము మంచి పని చేయాలని వచ్చాము, 10 మందికి ఉపయోగపడాలని వచ్చాము, 10 మందికి సేవకులకు పని చేయాలని వచ్చాము. కానీ ఏదో వీళ్ళ ఊరికి అనవసరంగా ఎన్నో రకాలుగా మమ్మల్ని బాధ్యత చేసి ముందు పెడతారని మేమేం బాధపడలే. భగవంతుడు ఉన్నాడు కదా. నేను చెడుపు చేసింటే నా కుటుంబం అంతా నాశనం అయిపోతుంది, ప్రాబ్లం లే. నేను దాని గురించి కాదు, నేను చెడుపు చేస్తే నేను చెప్తున్నాను, నేను చెడుపు చేస్తే నా కుటుంబమే పోను, నేను ప్రాబ్లం నా తప్పు చేస్తే. అట్లాగా చెప్తున్నాను సార్, చెప్తున్నాను. నేను తప్పు చేయను, తప్పు చేయను, తప్పు చేయను. నేను చెప్తున్నాను, నేను చెడుపు చేస్తే నా కుటుంబమే పోను, నేను ప్రాబ్లం నా తప్పు చేస్తే. అట్లాగా చెప్తున్నాను సార్, చెప్తున్నాను. నేను తప్పు చేయను, తప్పు చేయను, తప్పు చేయను. ఇది మాత్రం 100% తప్పు చేయను. ఇది గట్టిగా ఎందుకు
ఇది ఒకటి.
ఇంకా జగన్మోహన్ రెడ్డి రానప్పుడు స్టార్ట్ అయింది ఇది.
300.
కాదమ్మా, చెప్తాను. మనకి ఎందుకు ఇవి దర్గాలకి ఆ మసీదుకి అబద్ధాలు చెప్పే అవసరం మనకి ఏముంది చెప్పండి.
అది లేకుంటే గిన రాళ్ళు తెచ్చేవాళ్ళు కదా.
విజిలెన్స్ వాళ్ళు అంతా పెద్ద పెద్ద రాళ్ళు తెచ్చింది ఆ రోజు.
లేదు అందరికీ తెలుసు.
ఈయన మనకి సపోర్ట్
ఎమ్మెల్యే లేకుంటే ఒక రాయి తెచ్చుకోరు ఆదోనిలో ముస్లిమ్స్ అంతా కలిసి.
ఆ టైంలో అప్పుడు ఆ పెద్ద పెద్ద ట్రైలర్స్ వస్తుంటే ఆదోనిలో ఒక హంగామా అయిపోయిండే. ఇంత మెటీరియల్ ఎక్కడ పోతా ఉందని, ఎక్కడ పోతా ఉందని. దానికి మనం మళ్ళీ వెనక కాన్వాయ్గా ఉండి ఒక 10-15 మంది వెనక ఉంటుంటే వెనకాల, ఎందుకంటే ఈ విజిలెన్స్ వాళ్ళు వీళ్ళ కోసం మాట్లాడే కోసం. అప్పుడు ఇమీడియట్గా విజిలెన్స్ వాళ్ళకి ఫోన్ చేసి అన్న మాట్లాడి ఇమీడియట్ చెప్పారు. ఆయన ఉండి సిఐ గారు చెప్తే ఆయన మళ్ళీ ఐజీకి చెప్పి ఐజీకి కూడా మాట్లాడినారు.
ఎస్పీ, విజిలెన్స్ ఎస్పీతో కూడా మాట్లాడినారు.
మాట్లాడినారు ఆయన.
సార్ మంచి పని చేస్తారు.
దేవుని పని అడ్డం రావద్దని చెప్పినారు. జగన్ చెప్పినారు కాబట్టి ఇంట్రెస్ట్ లేదు, వద్దు అని చెప్పినారు.
పైకి రా.
ఎమ్మెల్యే మైనారిటీ పక్షపాతి. మా ఎమ్మెల్యే ఆయనే కంప్లీట్ చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా నమ్మకంతో ఆయన చేస్తాడని మాకు నమ్మకం ఉంది. మా ఎమ్మెల్యే గారు ఈ పనులన్నీ ఐదు ఆరు ఉన్నాయి, అది మొత్తం ఆయన చేస్తారు నమ్మకం.
మాట ఇచ్చినాం, అయిపోయింది.
మాట చేస్తారు. ఎవరు ఏమైనా చెప్పండి.
అది ఏం జరుగుతా, అది ఏదన్నా ఉన్నా మాట ఇచ్చినాం, మేము ఏం చేస్తాం అంతే.
ఇప్పుడు ఇది ఎట్లా ముందుకు వచ్చింది కదన్నా? ఇక్కడ ఉందా ప్రజెంట్? ఇది ఎట్లా ముందుకు వచ్చింది కదా, అట్లా ముందుకు వస్తుంది.
जरा ये जिगरा भाई बोलता, जरा ठहरो भाई, सब जने। वो काम करा रहा सारा बोलता जरा, उन तरह करा रहा सा, काय सदा
గోడ వచ్చినాక ఈడోటి కూర్చుంటది, ఆడోటి కూర్చుంటది. దీంట్లో రెండు కమాండ్లు వస్తాయి. ఇది ఇమాం ఉండే కమాండ్, ఇది ఇమాం.
బాగా చేయండి.
8 అడుగులు ఉంటుంది అన్న గోడ.
ఎవరు ఇప్పుడు ఆడ ఆంధ్ర రాష్ట్రంలో
అలా చెప్పండి మరి, ఎవరు చెప్తే కూడా ఏం చేసేది చెప్పలేకుండా అవుతుంది, అవుతుంది, అయ్యేది అవుతుంది. అట్లా వస్తుంది ఇమాము ఈడు వస్తాడు.
ఇవన్నీ కమాండ్లు.
ఇవన్నీ కమాండ్లు. కమాండ్లు ఆ పక్క ఒక రౌండ్ వస్తుంది.
మునారా సైడ్ రెండు మునారాలు ఆడ, ఇది సెంటర్ కమాన్, తర్వాత చిన్న చిన్న కమాన్. बोल रहे हमें घट बोलना। हमने प्लान हमने है माइंड। हमें वाइड है, खतीब साहब
అంతా పిల్లర్ కూర్చుంటది, ఇది కమాండ్.
काढतो तुमना नहीं काढा तो किसे
देखो तो फिर जरा ढकलेंगे, ढकलेंगे भाई को।
చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే పని జరుగుతా ఉందా లేదా అనేది కూడా సరిగా మెసేజ్ రావడం లేదనే ఉద్దేశంతోనే పని జరుగుతా ఉందని చెప్తా ఉన్నారు మా వాళ్ళు. పని జరగడం లేదని చెప్పేసి నిలబడిపోయిందని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉంటే ఈరోజు సందర్శించడానికి రావడం జరిగింది. ఆల్రెడీగా ఒక బేస్మట్టం అంటే మొదలు పెట్టినారు, బేస్మట్టం మీద స్టార్ట్ చేసినారు. ఇంకా అది అధికారులతో మాట్లాడినప్పుడు ఏం చేయాలంటే కొద్ది వరకు పైకి లేదు సార్, పైకి లేచిన తర్వాత బిల్లు పెడతామని చెప్పేసి చెప్పిన పరిస్థితి వాడు మాట్లాడినారు దగ్గర. అంతేగాని డబ్బులు లేవు రావు, డబ్బులు రావనే ప్రసక్తే లేదు. సీఎం ఇచ్చిన హామీని డబ్బులు రావనే ప్రసక్తే లేదు. ఏదన్నా బాధ్యత నాది. వాళ్ళకి ఏమైనా అవసరం ఉన్నప్పుడు ఏదన్నా ఉన్నా మా తరపున ఇస్తే మేము తీసుకుంటాం, ప్రాబ్లం ఏం లేదు. అదేమి ఏదున్నా కూడా నేను కూడా ఏదైనా తక్కువ వస్తే ఈ Eidgah కూడా నా సహకారం ఉంటుందని చెప్పేసి చెప్పిన మాత్రం అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే దాదాపుగా దీని ఎస్టిమేషన్ 1,75,00,000 రూపాయలు, 2,60,00,000 ఉన్నా జిఎస్టీలు అవి ఇవి పోను ఈరోజు మనకి 1,75,00,000కు వచ్చింది. ఏ విషయంలో కూడా ఎవరు కూడా దీని గురించి ఆలోచించే పని చేసే పని ఏం లేదు. ఆ బాధ్యత నాదే. ఏదున్నా కూడా రాజకీయాలు కూడా అవసరం లేదు దీనికి. ఒక మంచి కార్యక్రమాన్ని ఆదోనిలోన ఈద్గాని గతంలో ఎప్పుడో 350 ఏళ్ళ చరిత్ర గల Eidgah పడిపోయిందన్న ఉద్దేశంతో బాధతోనే ఈరోజు గట్టిగా పట్టుదలతోనే జీవో కూడా ఇష్యూ చేయించి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయాలని చెప్పి ఒక తలంపుతో చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏదో ఆషామాషిగా ఏదో ఎలక్షన్ కోసమో ఓట్ల కోసమో చేసే పరిస్థితి నేను చేయను. ఇప్పుడు ఏదున్నా కూడా రాజకీయం చేసేదైతే అది వేరే, ఇది ఒక మంచి కార్యక్రమం. Eidgah అంటేనే ఎక్కడా కూడా రాష్ట్రంలో ఉండరాదు, ఆ విధంగా డిజైన్ చేసి బాగా చేయండి అని చెప్పేసి మనం ఎంతమంది కష్టపడినారంటే దీనికోసము నేను వాళ్ళు కష్టపడినంత వాళ్ళే, మీ వాళ్ళే, ఎంత మైనార్టీలే కష్టపడి ఉండేది. ఎందుకంటే అక్కడ వద్దు వేరే చోట అంటే కొన్న స్థలంలో చేస్తామని చెప్పేసి వాళ్ళు ఒక సంకల్పంతో ముందుకు పోయినారు. అందరూ ఈ చేసే వరకు అయినారు. ఊరికి దాదాపు 70 లక్షల వరకు వాళ్ళు ఇస్తారు. ఎందుకో అది ఇంకా శాంక్షన్ కాకుండా ముందు బేస్మట్టం వేసుకుందామని చెప్పేసి ఉద్దేశంతో అందరితో సహకారం అడిగితే వాళ్ళు ఇచ్చినారు. ఇచ్చినారు కాబట్టి ఇచ్చినారని చెప్తా ఉన్నా, ప్రాబ్లం ఏం లే. ఎందుకంటే బేస్మట్టం చేసి తయారు చేసే ముందు అది 70 లక్షలతో కాదు, అది వాస్తవంగా చెప్పాలంటే మెటీరియల్ కొనాలంటే కూడా ఇబ్బంది. మెటీరియల్ అంతా ఫ్రీ ఇప్పించినాం. మెటీరియల్ ఎవరెవరైతే వాళ్ళ క్వారీలు ఉన్నాయో వాళ్ళందరి దగ్గర ఫ్రీనే ఇప్పించినాం మనం. ఏ వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ బేస్ మట్టం లెవెల్ చేసుకునే వరకు వాళ్ళు ఖర్చు అయిందని చెప్పేసి మాత్రం చెప్తాం. మెటీరియల్ అంతా ఫ్రీనే, ఏ ఒక్క రూపాయి ఇచ్చి కొనుక్కొని వచ్చింది ఏం లేదు.
30 కోటిన్నర అవుతుంది.
30 ఫీట్ రోజారు కిందకి డెప్త్ అది. వాళ్ళు ఎంత కష్టపడి ఉండాలి మైనార్టీలు. నేను కష్టపడలే, వాళ్ళు ఎంత కష్టపడి ఉండాలి లాంటి ఒక పట్టుదలతో పనిచేశారు.
150 ఇప్పుడు.
140 అడుగులు వెడల్పు, వెడల్పు, పొడవు కాదు వెడల్పు. ఇది 40 అడుగులు పొడవు. ఎంత కష్టపడి ఉంటారు వాళ్ళు అంటే నేను అడిగేది. నేను నా గొప్పతనం కాదు అది, నేనేమన్నా శాంక్షన్ చేయించిన అయిపోయింది. ఈ స్థాయికి తెచ్చినారంటే వాళ్ళు మెచ్చుకోవాలి మేము మైనార్టీలకి. ఎవరైతే ఎందుకంటే కాదు కాదు అనేది కాదు, ఎంత ఇప్పుడు చాలా మంది నిజంగా దాతలు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏదున్నా కూడా ఆ దర్గా ఎన్నో ఏళ్ళ నుంచి ఆడ బ్రిడ్జ్ పక్కన దర్గా ఎన్నేళ్ళ నుంచి అది కోర్టులో ఉండే. మళ్ళీ ఏదన్నా నేను ఇచ్చినానప్ప నేను ఇచ్చినా అని చెప్పలేదే. దర్గా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినాం మనం. మేము ఏమి ఇచ్చినామో ఏం లేదా అనేది నేను చెప్పుకునే అవసరం నాకు లేదు, చెప్పను నేను. వాళ్ళు పిలిపించుకొని కూర్చోబెట్టి మాట్లాడి ఇది పద్ధతి కాదని చెప్పేసి నా మాటకు వాళ్ళు గౌరవం ఇచ్చి ఆ దర్గాని హ్యాండ్ ఓవర్ చేసినామా లేదా? ఎన్నేళ్ళ నుంచి కోర్టులో నడుస్తా ఉంది, 40-50 ఏళ్ళ నుంచి నడుస్తా ఉంది కోర్టులో. ఇప్పుడు 70, 60, 70 వేలు ఇన్కమ్ వస్తా ఉంది మా దర్గాకి. దర్గా మసీదు రెండు ఉన్నాయి, దర్గా ఉంది మసీదు ఉంది కాబట్టి రెండు వస్తా ఉన్నాయి. అంటే మా గొప్పతనం కాదు, ఆయన ఆశీర్వదించినాడు పైన అల్లా మేము చేసినాం అంతే. ఏదున్నా కూడా ఇచ్చుకుంది చెప్పుకునే అలవాటు నేను ఎప్పుడు చేయను. నా సహకారం ఏముంటుందో ఖచ్చితంగా Eidgah కూడా ఉంటుంది, ఏమి ప్రాబ్లం లేదు. ఎందుకంటే మొన్న వాళ్ళు ఆడ వీవర్స్ కూడా కాంపౌండ్ కట్టేయాలంటే సహకారం ఇచ్చినాం అంతవరకే. జీవేశ్వర వాళ్ళు కాంపౌండ్ కట్టాలా, మాకేం సహకారం ఇచ్చినాం. ఇంకా వేరే వాళ్ళు ఎవరో వాళ్ళు అడిగితే వాళ్ళకి ఇస్తా ఉన్నాం, ఇచ్చుకుంటా పోతా ఉన్నాం. అంతేగాని ఏదో నేను చేశాను నేను ఫీల్ అయ్యే పరిస్థితి లేదు. ఏదో మాకు సంతోషంగా మంచి కార్యక్రమం జరుగుతా ఉందని సంతోషపడేవాళ్ళు కానీ ఏదో గొప్పలు చెప్పుకునే అవసరం నాకు లేదు. దయచేసి దీన్ని మీరే మీ మర్యాద మీరే తీసుకోవద్దని అని చెప్పేసి చెప్తాను. దాన్ని ఊరికే రావు చేయొద్దని ఎమ్మెల్యే ఉండని చెప్పండి, ఎమ్మెల్యేదే బాధ్యత. అంటే మీ గౌరవం మీరే తగ్గించుకోవాలనే పరిస్థితి చేయొద్దండి. మైనార్టీలు కూడా దయచేసి రావంట పెట్టరంట ఎవరు మాట వినొద్దండి. నేను కదా బాధ్యుడు, అది నేను కదా బాధ్యత. చేయకపోతే నా గౌరవం తగ్గుతుంది కానీ
అది ఒకటే అందరి మనసులో రావాలా, అప్పుడే అందరికి పని అయ్యేది.
రావాలి, అది నా గౌరవం తగ్గుతుంది చేయకపోతే.
పెద్ద పెద్ద పని అప్పుడే అయ్యేది.
చేయకపోతే నా గౌరవం తగ్గుతుంది కానీ మీ గౌరవం మీరు పోగొట్టుకోవద్దని మాత్రం చెప్పగలుగుతాను.
ఒకరు కాదు ఇద్దరు కాదు.
నన్ను రావు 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 అది ఎందుకు ప్రచారం చేస్తున్నారు మనకి రావు అనుకోవద్దండి, తగ్గించుకోవద్దండి.
మనం అంటే మీరే చెప్పండి చెప్పండి.
దయచేసి మీకు మీ సహకారం ఉంటే ఇంకా ఇంకా ఎన్నో చేస్తాం, ప్రాబ్లం లే. ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు అప్పుడెప్పుడో మసీదు కట్టినారాడ, ఈ రోజుకి తలుచుకుంటా ఉన్నారు లేదా? అప్పుడు అలా పెద్ద మసీదుని ఎందుకు తలుచుకుంటా ఉన్నారు చెప్పు? మాకు కూడా గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో చేస్తా ఉన్నామే కానీ ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డికి పేరు రావాలా, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు జరిగింది ఇది అనేది జీవితాంతం తలుచుకోవాలని చెప్పేసి ప్రయత్నంలో ఉన్నామే కానీ అప్పుడు బాగా గట్టి పట్టుదలతో పనిచేసిన అనేది పేరు ఉండాలని ఆలోచన చేస్తా ఉన్నాం కానీ డబ్బుకి పరిస్థితి లేదు. నేను ఓసారి మాట ఇచ్చిన
మసీదు ఆ ప్రకారంగా ఉండదంటే అన్న సహకారమే. కావాలంటే ముత్తల్లి జిగ్రాబు ఈడే ఉన్నాడు, ఆయన తెలుసు.
ఏదన్నా కాదా ఇప్పుడు
ప్రతి ఒక్క పని ఆయనే చేసింది.
దుల్సా పైల్వాన్ కూడా అది డెవలప్మెంటే కాలేదు ఆ పద్ధతిలో.
ప్రతి ఒక్క పని 2004లో కష్టం పడ్డాడు ఆయన సాయం.
వీళ్ళు వచ్చినారు, వీళ్ళందరూ వచ్చినారు, షఫీ వాళ్ళంతా వచ్చినారు.
2004లో బాగా మాకు సాయం చేసిన కోసం ఈ రోజు
ఎంత డెవలప్మెంట్ అయింది అది?
కమిటీలు కూడా లేకుండే దానికి అయినా చాలా మంది చాలా రకాలుగా దాన్ని చెప్పినాము.
ఏమి మంచి పని చేస్తుంటే జిక్రియా ఎంతమంది ఇబ్బంది పెట్టలేదు జిక్రియాని నేను అడుగుతాను.
అదే దేవుని దయ, అందరూ ఆదోళన సహకరించినారు.
జిక్రియాని ఎంత కష్టపడేవాడిని ఆ ఎంత డెవలప్ అయింది నేను చూసి ఆశ్చర్యపోయినాను. ఓ రోజు పోయింటి పిలిచింటే ఎంత చేసినావు అదే అసలు ఎంత బాగా చేసినావు అని చెప్పి డెబ్బై ఆరు తెస్తున్నావు మనకు తెలుసు.
అందరూ ఆదోళన ముస్లిమ్స్ కూడా చాలా మంది సహకరించినారు దానికి. ఇప్పుడు కూడా ఇస్తున్నారు దానికి, లేదనే పరిస్థితి లేదు.
కాదు కాదు, డెవలప్మెంట్ చేసి ఎవరైనా సహకారం ఇస్తారు. ఇప్పుడు మీ ఊర్లో ఆదోళన మైనార్టీల్లో దాతలు లేరనద్దు, ఇంకా ఇస్తారు, ఛాలెంజ్ చేస్తాను నేను, ఇంకా ఇస్తారు, ఇంకా చేయండి అని చెప్తారు.
చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఇస్తారు.
చూడు, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను నేను. ఎందుకంటే అంత మంచి మనసు ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు, లేదనే పరిస్థితి లేదు. ఇంత మంచి మనసు ఉంటే కదా ఇబ్బంది ఇంత అయ్యిండేది. ఇది కింద 30 అడుగులు తీసి వేసారంటే తమాషా కాదు కదా. వాళ్ళు సహకారం లేకపోతే అవుతుందే? ఏదున్నా నా బాధ్యత నేను చేస్తాను. మీరు దయచేసి మీరు మంచి ఆలోచనతోనే మంచి మనసుతోనే మాట్లాడండి అని చెప్పేసి మాత్రం నేను చెప్పగలుగుతాను. దయచేసి వేరే విధంగా మాట్లాడుకోవద్దండి. నా బాధ్యతగా నేను చేస్తాను. మీరు కూడా అవుతుంది ఎమ్మెల్యేతో అవుతా అని చెప్పేసి ఇంకా చెప్పండి. మీ ఎందుకంటే ఎప్పుడైనా మాట్లాడి తటాసు దేవతలు ఉంటారు కాబట్టి మంచి చేస్తాడు ఎమ్మెల్యే అని చెప్పండి, అవుతుంది అది. ఎందుకు కాదు, సంకల్పం చేస్తే వస్తుంది, ఏం ప్రాబ్లం లే. దయచేసి ఎవరు కూడా నాకు రాజకీయం అంటే వాస్తవంగా చెప్పాలంటే ఈ కుతంత్రాలు కుయుక్తులు చూస్తుంటే యాసిరికి వచ్చింది.
యాసరికి వచ్చింది. నిజంగా చెప్తాను వాస్తవంగా, మనము మంచి పని చేయాలని వచ్చాము, 10 మందికి ఉపయోగపడాలని వచ్చాము, 10 మందికి సేవకులకు పని చేయాలని వచ్చాము. కానీ ఏదో వీళ్ళు ఊరికి అనవసరంగా ఎన్నో రకాలుగా మమ్మల్ని బాధ్యత చేసి ముందు పెట్టాలని మేమేం బాధపడలేదు. భగవంతుడు ఉన్నాడు కదా. నేను చెడుపు చేసింటే నా కుటుంబం అంతా నాశనం అయిపోతుంది, ప్రాబ్లం లే. నేను దాని గురించి కాదు, నేను చెడుపు చేస్తే నేను చెప్తున్నాను, నేను చెడుపు చేస్తే నా కుటుంబమే పోను, నేను ప్రాబ్లం నా తప్పు చేస్తే. అట్లాగా చెప్తున్నాను సార్, చెప్తున్నాను నేను. నేను తప్పు చేయను, తప్పు చేయను, తప్పు చేయను. ఇది మాత్రం 100% తప్పు చేయను. ఇది ఖచ్చితంగా ఎందుకు చెప్తానంటే ధైర్యం, ఆ ధైర్యం ఉంది కాబట్టి చెప్పగలుగుతాను. నా కుటుంబం కూడా నా ఇట్లే పోనని. అంతేగాని ఎందుకు సార్ నేనేం ఎందుకు కాదు, నేను తప్పు చేయను, చేయను, ఎవరికి చేయను. ఎందుకంటే మనలకే కుటుంబాలు ఉంటాయి, అందరికి మనలకే కుటుంబాలు ఉంటాయి. వాళ్ళకి పెళ్ళాం ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళ కుటుంబం ఉంటుంది. వాళ్ళకు ఉన్నట్లే నాకు ఉన్నారు. అంతేగాని వారికి అన్యాయం చేసి దాన్ని దోచుకొని తినాలనే ఆలోచన చేయను. నాకు భగవంతుడు ఇచ్చినాడు, నాకు ఏమి తక్కువ చేయలేదు ఎవరు కూడా. నేను ఏదనుకుంటే అది చేయగలుగుతున్నాను, చేసుకుంటున్నాను, ప్రాబ్లంలే. దాని గురించి ఆలోచన చేయొద్దండి. ఖచ్చితంగా ఇది కంప్లీట్ చేసే తీరుతాను, ఇది వదిలే పరిస్థితి లేదు.
खुदा की जिसके कब्जे में मेरी जान है, जो आज मैं बात कर रहा हूँ, पूरे हिंदुस्तान में मेरे नजर में 2 करोड़ 60 लाख कोई दरगाह को कोई ग्रांट नहीं मिला।
లేదు, అది
पूरे इंडिया में नहीं मिला होगा।
नहीं मिला, नहीं।
जब इतनी गारंटी के साथ कर रहा हूँ, अदोनी में मिला है, शुक्र करो खुदा का, शुक्र करो वो लोग जो मदद कर रहे हैं, शुक्र करो ये लोग जो खड़ा कर रहे हैं, शुक्र करो जो खून पसीना चंदा करे हैं, अपने आप को हिंदुस्तान में नहीं मिला, पहली बार अदोनी में मिला। अन्ना ने जाके चीफ मिनिस्टर से मिला, बात करके 2 करोड़ 60 लाख कहीं कोई Eidgah को नहीं मिला, अदोनी को मिला। Let's be proud of it and let's get on.
Thank you అండి. ఫోటోలు పెట్టినట్టు ఒకరు పెట్టరు, ఏం చేయాలి?
बस हो गया, अब क्या बोलता नहीं।
గడపడతోనే పెట్టేయాలి ఇది.
ఉందండి డబ్బులు.
40 లక్షలు వచ్చేది నీకు.
पैसे आ रही हैं कंपाउंड वाले के, एमएलए साहब सपोर्ट कर रहे हैं, फौरन फौरन आते हैं। जमात को मालूम करा रहा हूँ, रोज का रोज जमात को मालूम करा रहा हूँ। कंपाउंड वाल के और रोड के पैसे फयाज के 10 लाख रुपए है, वो दान कर दूंगा, दान कर दूंगा। शुक्रिया अदा। एमएलए साहब अच्छा काम करा रही है, हमारे बहुत काम कर रहे हैं, मुसलमान काम करेंगे तो बोला एमएलए साहब करा रही।
कई गुरु का एमएलए साहब?
एमएलए साहब क्या रहेगा तो कंपाउंड वाल के पैसे सिफारिश कर को है, 4 साल से फिर रहा हूँ, अब कामयाब करीब करीब है, अल्लाह भला से हो रहा है और रोड का भी हो रहा साहब का तो बोला बहुत मुसलमान चीज़ है।
మధు హాస్పిటల్, ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి: మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.